హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బీట్రూట్తో న్యాచురల్గా Lipbalm అనేది ప్రిపేర్ చేసామన్నమాట. మా పూరి చాలా రోజుల నుంచి అడుగుతుంటే ట్రై చేసాం, చాలా బాగా వచ్చింది. ఆర్టిఫిషియల్ లిప్ బామ్స్ యూజ్ చేస్తే లిప్స్ నల్లగా అవుతాయి కదా, పిల్లలు కూడా యూజ్ చేయటం అనేది అంత సేఫ్ కాదు కాబట్టి ఇంట్లోనే బీట్రూట్తో చేసామన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కేవలం 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఎలా చేసామంటే దీనికి ఒక బీట్రూట్ అయితే తీసుకున్నాం. ఆ సైజు ఉంది కదా, మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే పెద్ద బీట్రూట్, లేకపోతే నార్మల్ ఇది సరిపోతుంది అనమాట. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక చిన్న బీట్రూట్తో అయితే స్టార్ట్ చేయండి. బీట్రూట్ని తీసుకొని మనమైతే ఆ పీలర్ తోటి నేను పైన చెక్క అంతా కూడా తీసేస్తున్నాను. మీకు ఆల్రెడీ తెలుసు అనమాట, బీట్రూట్ మనం మామూలుగానే న్యాచురల్ కలర్ అనమాట. మనం వాటర్లో కడిగినా కానీ కర్రీ చేసేటప్పుడు కలర్ కూడా నీళ్ళన్నీ కూడా మంచి కలర్ వస్తాయి కదా. కాబట్టి ఈ కలర్ అనేది న్యాచురల్ కలర్ అనేది మన లిప్స్ కూడా పెట్టుకోవడానికి చాలా సేఫ్ అనమాట. చిన్నపిల్లలు యూజ్ చేయడానికైనా కానీ బాగుంటుందని మేమైతే ప్రిపేర్ చేసాం. ఈ చలికాలంలో స్కిన్ అనేది మనకు జనరల్గా డ్రై అయిపోతూ ఉంటుంది. హ్యాండ్స్కి అయితే మనం వ్యాజ్లిన్ అవి రాస్తాము కాబట్టి లిప్స్ కూడా కావాలి అంటే, అలాగే న్యాచురల్ కలర్ కూడా కావాలి అంటే ఈ బీట్రూట్ లిప్ బామ్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇంకా పీలర్ తోటి అంతా కూడా తొక్కంతా తీసేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేస్తున్నాను అనమాట. దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకుంటేనే ఫిల్టర్ చేసుకోవడానికి ఆ జ్యూస్ అంతా కావాలన్నమాట మనకి, ఆ బీట్రూట్ జ్యూస్ అనేది. కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడైతే మిక్సీ పడుతున్నాను. వాటర్ మాత్రం అసలు వేయొద్దు, వాటర్ వేయాల్సిన పని అయితే ఏమి లేదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం టీ వడపోసుకునే గెంటు ఉంటుంది కదా, దానిలో పెట్టేసి ఒక గిన్నెలోకి దాని జ్యూస్ అంతా తీసుకుంటున్నాను. వాటర్ మాత్రం అసలు యాడ్ చేయొద్దు, దాంట్లో వాటర్ కంటెంట్ ఆల్రెడీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం అలా మిక్సీ వేసిన తర్వాత ఈజీగా జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఇంకా అలా మిక్సీ పట్టుకున్నది మొత్తము కూడా మేము ఆ స్ట్రైనర్లో వేసి వడపోసుకునే గిన్నెలో అట్లా ప్రెస్ చేస్తే అంతా కింద దిగిపోతుంది రసం. లేకపోతే మీరు పల్చటి కాటన్ క్లాత్ ఉన్నా సరే ఆ క్లాత్లో వేసేసి మనం తిప్పినా సరే జ్యూస్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. అలా ఒక గిన్నెలో తీసుకొని ఆ గిన్నెని ఇంకా స్టవ్ మీద పెడతాం. సిమ్లో పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. కరెక్ట్గా ఒక 5 మినిట్సే అనమాట, వెంటనే బాయిల్ అవుతుంది అనమాట. మనం పెట్టిన వెంటనే బాయిల్ అవ్వటం మరగటం స్టార్ట్ అవుతుంది. సిమ్లో మాత్రమే పెట్టండి, ఎందుకంటే మళ్ళీ గిన్నె మాడిపోతుంది అనమాట. సిమ్లో పెట్టేసి ఇంకా అలా ఒక్క 5 మినిట్సే, కరెక్ట్గా 5 మినిట్స్ అనమాట. దాన్ని అలా తిప్పుతూ ఉండండి. హైలో మాత్రం అసలు పెట్టొద్దు, పొగలు పొగలు వచ్చేస్తాయి అనమాట, గిన్నె కూడా మాడిపోయి. ఇంకా సిమ్లో పెట్టిన తర్వాత ఆ వాటర్ అనేది దగ్గరికి రావటం అలా ఎక్కువ మరుగుతుంది అని మనకు అనిపిస్తుంది అనమాట. ఆ టైంలో ఏం చేస్తామంటే కొంతమంది కోకోనట్ ఆయిల్ వేసుకుంటారు, లేకపోతే మేమైతే ఇక్కడ వ్యాజిలిన్ వేసామన్నమాట. మనకి 5 రూపీస్ డబ్బా ఉంటుంది కదా, అలాంటి ఒక డబ్బా తెచ్చి దాంట్లో వ్యాజిలిన్ వేసాము. ఆ వ్యాజిలిన్ వేసిన తర్వాత అది వెంటనే అది కూడా మెల్ట్ అయిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే వ్యాజిలిన్ని వేడి నీళ్ళల్లో పెట్టేసామనుకోండి, ఒక గిన్నెలో పెడితే ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఆ మెల్ట్ అయిన ఆ లిక్విడ్ లాగా ఉన్నదాన్ని ఈ బీట్రూట్లో యాడ్ చేస్తారు. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇంకా మేమైతే వ్యాజిలిన్ వేసిన తర్వాత చూడండి, మళ్ళీ కూడా రెండు కూడా బాగా కలిసేటట్టు మనం తిప్పాలన్నమాట. ఆ వ్యాజిలిన్ గ్రీజీగా ఉంటుంది కదా, బీట్రూట్ జ్యూస్ ఏమో లిక్విడ్ లాగా ఉంది కదా, రెండు ఒకదానిలో ఒకటి బాగా కలిసిపోయేటట్టు తిప్పేసిన తర్వాత ఇంకట్లా పక్కన పెట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఒక గాజు సీసా కానివ్వండి, లేకపోతే కొంచెం ఆరిన తర్వాత ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని దాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. బయట నార్మల్ ఫ్రిడ్జ్ కాదు, డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే మనకి గడ్డలాగా బాగా అవుతుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన కాసేపటికే అది కొంచెం గడ్డగట్టినట్టు అయిందన్నమాట. తర్వాత మా పూరి ఆ స్పూన్కు ఉంది కదా, దాన్ని చెక్ చేస్తుంది. ఆ హ్యాండ్ మీద రాసుకొని ఎట్లా నిజంగా అసలు కలర్ వస్తుందా రాదా అని లిప్స్ కూడా రాసుకుంటే చాలా బాగా వచ్చింది. మీరు వీడియోలో చూడొచ్చు అనమాట. ఆ వ్యాసలిన్ క్వాంటిటీ కూడా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ గ్రీజీగా కావాలంటే ఎక్కువ, జనరల్గా నార్మల్గా సరిపోతుంది అనుకుంటే కొంచెం. ఇంకా నైట్ మొత్తం మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టాం. ఎర్లీ మార్నింగ్ ఇంకా స్కూల్కి వెళ్ళబోతూ గుర్తొచ్చింది అనమాట, ఎలా ఉందో చూద్దామని ఇంకా ఫ్రిడ్జ్లో తీస్తుంది. 2 డబ్బాల్లో వేసాంలే, ఒక డబ్బా ఫిల్ అయిపోయిందని ఇంకో డబ్బాలో కూడా కొంచెం అయితే ఉంచామన్నమాట. ఇంకా దానిలో చూడండి అలా గడ్డగట్టినట్టు అయిపోయింది. ఒకసారి టెస్ట్ చేస్తుంది ఎలా వచ్చిందా ఏంటా అని, బాగా వచ్చిందనమాట. అంటే లిప్స్కి రాసుకోవడానికి ఈజీగా ఉంది, అలాగే కలర్ కూడా మనకి అర్థమవుతుంది. దీన్ని పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు అనమాట, సేఫ్. ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి పిల్లలకు కూడా న్యాచురల్గా ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే దీన్ని యూజ్ చేయొచ్చు. పూరి చాలా రోజుల నుంచి అడుగుతుంది అనమాట లిప్ బామ్ చేద్దామని, మాకైతే ఇంక ఇప్పుడు తిరిగిందనమాట కాబట్టి చేసేసాము. ఇంకొక డబ్బాలో కూడా పోసామన్నమాట, ఆ డబ్బా ఫిల్ అయిపోయిందని వ్యాజ్లిన్ డబ్బాలోనే ఆ లిక్విడ్ పోసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా బాగా చూసారా, కొంచెం బాగా డ్రై అయిపోయింది. డ్రై అంటే సారీ ఫ్రీజ్ అయిపోయింది. ఫ్రీజ్ అయిపోయిన తర్వాత ఈజీగా ఉందన్నమాట రాసుకోవడానికి, చాలా బాగా వచ్చింది. మీకు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే మనకి ఈ చలికాలంలో లిప్స్ కూడా చాలా సేఫ్ అన్నమాట. కాబట్టి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి.
ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
మీ support అనేది నాకు చాలా ముఖ్యం.
Bye bye.